హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త స్టార్టర్తో మీ ముందుకు వచ్చేసా. పచ్చిరొయ్యలు వేపుడండి, టేస్టీ రెసిపీ స్టార్టర్. ఇది చాలా బాగుంటుంది, ఈజీ నాన్ వెజ్ స్టార్టర్ అనమాట. చాలా చాలా బాగుంటుందండి. మనం సీ ఫుడ్ మనం చాలా ఇష్టపడతాం కదా, దానిలో ఈ రొయ్యలు ఒక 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 వెరైటీ అనమాట. సో మనం రొయ్యల్లో జస్ట్ ఇట్లా మనం స్టార్టర్లా చేసుకొని మన చిన్నపిల్లలకి, మనం మన ఫ్రెండ్స్ వచ్చినా కూడా మన ఈవినింగ్ స్నాక్గా మనం తీసుకోవచ్చు. చూసారా, ఆనియన్తో నంచుకొని జస్ట్ ఇట్లా లెమన్ స్క్వీజ్ చేసుకొని మిర్చి కొరుక్కొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, నేను వన్ కేజీ ప్రాన్స్ తీసుకున్నానండి. ప్రాన్స్లో ఒక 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 కేజీతో కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి, కాస్తంత టర్మరిక్ పౌడర్ వేసుకున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే అల్లం వెల్లుల్లి వల్ల చాలా టేస్ట్ ఉంటుంది, సో వేసుకున్నాను. అలాగే గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి ఒక వన్ టీ స్పూన్ వేసుకున్నాను. అదేవిధంగా కార్న్ఫ్లోర్ ఒక టూ టీ స్పూన్స్ వేసుకున్నాను. మైదా ఒక టూ టీ స్పూన్స్ యాడ్ చేశాను. కారము వన్ టీ స్పూన్ యాడ్ చేశాను. కారం కొంచెం తక్కువ వేసానండి, మా పిల్లలు కొంచెం కారం తక్కువ తింటారు, సో అందుకని. అట్లనే ఆయిల్ ఒక వన్ టీ స్పూన్ యాడ్ చేశాను. ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంటే మ్యారినేట్ చేసుకొని ఇట్లా కలుపుకొని కలుపుకోవాలండి. ఎందుకంటే మనం కావాలంటే ఒక టూ స్పూన్స్ వాటర్ని స్ప్రింక్లింగ్ చేసుకొని కలుపుకోవచ్చు. కాకపోతే నేనైతే ఈ ఈ రొయ్యలకే ఉన్న అంటే మాయిశ్చర్ ఉంటుంది కదా, దాంతోనే నేను మిక్స్ చేసుకొని కలుపుకుంటున్నాను. ఇలాగా మంచిగా ప్రతి ప్రతి రొయ్యకి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ని ఇట్లా మంచిగా కలుపుకొని మనం ఒక జస్ట్ ఇది కలుపుకున్న తర్వాత మనం బ్లాక్ పెప్పర్ కూడా దీనిలో వేసుకుంటున్నానండి. ఒక one teaspoon black pepper వేసుకున్నాను. అలాగే ఫుడ్ కలర్ కూడా కొంచెం ఒక చిటికెడు వేసుకున్నానండి. ఆప్షనల్ అండి, ఫుడ్ కలర్ అనేది అవసరం లేకుంటే వేసుకునే అవసరం లేదు, మనం కావాలంటే వేసుకోవచ్చు. అట్లనే జస్ట్ మనం స్కిప్ చేసేసుకోవచ్చు అక్కర్లేదనుకుంటే. మనం వన్ అవర్ టూ అవర్స్ మనం ఒక ఫ్రిడ్జ్లో మనం ప్రక్కన పెట్టేసుకోవాలండి. ప్రక్కన పెట్టుకుంటే రొయ్యలు అనేవి ఇట్లా జస్ట్ ఇట్లా కోట్ అనేది పోకుండా ఉంటుంది. అందుకని నేను ప్రక్కన పెట్టుకుని ఇప్పుడు వేడివేడి ఆయిల్లో ఇట్లా హీట్ అయిన తర్వాత రొయ్యలు ఒక్కొక్కటిగా జారి విడుచుకోవాలన్నమాట. ఎందుకంటే ఇట్లా జారి విడుచుకున్న వెంటనే గరిటె పెట్టొద్దండి, ఎందుకంటే మనకి ఆ కోట్ అనేది పోతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది చల్లా చెదరుగా కాకుండా పోతుందన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడు ఎంత ప్రాన్ ప్రాన్లానే ఉంది చూసారు కదా. కాస్తంత కరివేపాకు వేసుకున్నానండి ఫ్లేవర్ కొరకు. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకునే విధంగా వేయించుకోవాలి. ఇట్లా మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ మనం వేయించుకోవాలండి ప్రాన్స్ని. ఎందుకంటే మనం పచ్చివే కలిపి పెట్టాం కాబట్టి కొంచెం కుక్ కావాలి కాబ అందుకని మనం సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కుక్ అయ్యే వరకు, అవి వేగేంత వరకు మనం వెయిట్ చేద్దాం. చూసారు కదా, ఈ విధంగా క్రిస్పీగా క్రంచీగా రావాలి అంటే మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
అట్లానే నేను ఒక వన్ కేజీ తీసుకున్నాను కాబట్టి రెండు మూడు ఆయిల్ వస్తాయండి. ఇలాగా మనం జస్ట్ ఇలాగా వేయించుకొని మంచిగా ఇట్లా ఆనియన్ ఇవన్నీ జస్ట్ మనం వేసుకొని తింటే బాగుంటుంది. అలాగే నేను కాజును కూడా యాడ్ చేస్తున్నానండి. కాజు వేసుకోవడం వల్ల మరింత టేస్ట్ వస్తుంది. కాజు కూడా నంచుకొని తింటుంటే చాలా బాగుంటుందండి ఈ రొయ్యల ఫ్రైకి. నేనైతే వన్ కేజీకి చెప్పాను మీకు ఇంగ్రీడియంట్స్. మరి ఎక్కువ కావాలనుకుంటే మనం ఒక టూ కేజెస్ చేసుకోవాలంటే ఈ ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకొని మనం యాడ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేశారా అండి? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. మన ఇలా ప్రాన్స్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అందరం ఎంతో ఇష్టంగా తినేస్తాం అన్నమాట. కర్రీ కంటే ఇది చాలా బాగుంటుంది. ఆనియన్ వేసుకొని జస్ట్ మన ప్రక్కన లెమన్ పెట్టుకొని జస్ట్ స్క్వీజ్ చేసుకొని పచ్చిమిర్చితో కలిపి తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, చూస్తుంటే నోరూరిపోతుంది కదండి. నాకైతే చాలా నచ్చింది, నాకైతే నోరూరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you, thanks for watching. Please like, share and subscribe.